ఆదోనికి వచ్చేటప్పటి నుంచి నేను మరింత లోతుకి వెళ్ళే కొద్దీ లోతుకి వెళ్ళే కొద్దీ విషయాలు చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది మనకి. ఇక్కడ ఒకే ఒక్క వ్యక్తి ఎమ్మెల్యే చెప్పినట్టే రెండు లక్షల యాభై వేల మంది ప్రజలు నడుచుకోవాలా అని ఓ చట్టం ఉంది. అది ఎక్కడ బయటికి కనిపించదు. ఆయన చెప్పినట్టే అందరూ నడుచుకుంటా ఉంటారు, ఆయన చెప్పినట్టే అందరూ కూర్చుంటారు, అందరూ లేస్తారు. ఆయన ఏం పనులు చెప్తే ఆ పనులు చేయాలని కోరుకుంటాడు ఆయన. ఆ రకంగానే భయపడి ప్రజలందరూ కూడా బిక్కు బిక్కు బిక్కుమని బతుకుతా ఉన్నారు. ఇంత దారుణమైన ప్రతి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు. నేను భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శిగా అన్ని రాష్ట్రాల్లో పనిచేశాను. నరేంద్ర మోదీ గారి ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాల్లో పోయి బీసీలకు సంబంధించిన సమస్యల మీద నాకు ఈ సకలశాల సమాజం మీద కూడా చాలా పెద్ద అవగాహన ఉంది. దేశంలో ఎక్కడెక్కడ సకలశాల సమాజం ఉంది, వాళ్ళు ఎక్కడెక్కడ ఏ విధంగా ఎదుగుతూ ఉన్నారు, వాళ్ళు చేస్తున్న పనులన్న వీటి మీద ఎన్నో రకాల నివేదికలు ఇచ్చాను నేను. దేశంలో ఎన్ని రాష్ట్రాలు తిరిగాను కదా, ఏ రాష్ట్రంలో కూడా ఆదోనిలో ఉన్నటువంటి పరిస్థితులు లేవు, ఇంత భయానకమైన పరిస్థితులు లేవు, ఇంత అణిచివేత పరిస్థితులు లేవు. ఇక్కడ విచిత్రం అయ్యా, ఈ ఎమ్మెల్యే గారు కావాలనే, నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, అతని ఉద్దేశపూర్వకంగానే ఇక్కడ ప్రజలు నడిచేశాడు. అభివృద్ధి చెయ్యకూడదనే కావాలనే చేశాడు. కేవలం తన కుటుంబం మాత్రమే బాగుంటే చాలు, ఆదోనిలో ఉన్నటువంటి డెబ్బై వేల కుటుంబాలు బతికినా బతకపోయినా, తిన్నా తినకపోయినా, సంతోషంగా ఉన్నా ఉండకపోయినా పర్లేదు అనే నిర్ణయం తీసుకున్నాడు ఆయన. దానికి మిమ్మల్ని బలవంతంగా ఆమోదింపజేశాడు. మీరు ఓట్లు వేశారు అన్నట్ల బలవంతంగా ఓట్లు వేయించుకుని ఏదో ఒక రకంగా మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఇక్కడ పోలీసులు ఆయన చేతిలో ఉంటారు, అధికారులు ఆయన చేతిలో ఉంటారు. మనం అనుకుంటాం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలా అని అంటాం. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళంగానే నాకు పలాని పని కావాలా అంటే మీరు ఎమ్మెల్యేని గెలిచినారా అంటాడు. అంటే ఎమ్మెల్యే చెప్పకుండా ఎంఆర్ఓ ఆఫీస్ పని చేయదనే కదా. మీరెవరో ఇల్లు కొనాలనో ఇల్లు అమ్మాలనో వెళ్తారు. ఏదో పెద్ద కష్టం వచ్చింది మారుతీరావు గారికి అనుకుంది ఉదాహరణకి. ఆయన ఇల్లు అమ్మాలని పోతే ఆ ఇంటి మీద ఒక రెడ్ మార్క్ ఉంటుంది ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే. ఆ రెడ్ మార్క్ ఎందుకు వచ్చుకుని తెలుసుకునే లోపల ఆయన జీవితం అయిపోతుంది కదా. అందువల్ల ఏం చేయాలా అని అడుగుతాడు. ఏం చేయనక్కర్లా, నువ్వు ఎమ్మెల్యేని కలిసి వస్తే చాలు అంటాడు. మారుతీరావు గారు మెల్లిగా ఎమ్మెల్యే దగ్గరికి పోతాడు. ఎమ్మెల్యే దగ్గరికి పోతే నీ ఆ రెడ్ మార్క్ పెట్టించింది నేనను, అది తీయాలంటే నాకు ఇరవై లక్షలు అంటాడు. అయ్యా నా ఇల్లే యాభై లక్షలు అవుద్ది, నీకు ఇరవై లక్షలు ఇస్తే నాకేం మిగులుతుంది అంటే, మరి రెడ్ మార్కు పోదు, నీ కష్టాలు తెరువు, నీ ఇల్లు అమ్ముడు పోదు అంటాడు. అట్లా కుదరదంటే పది లక్షలు నేనే ఇస్తాను, ఇల్లు నాకే రాసి ఇచ్చేయి అంటాడు.
పాపం మారుతీరావు గారి పరిస్థితి ఏంది? ఆ ఇల్లు అమ్ముడుకోవాలి, కష్టాలు తీర్చుకోవాలి. మీరు ఇల్లు అమ్మేస్తారని కాదన్నా, నేను ఊరికే మిమ్మల్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాను నేను పొరపాటుగా. అలా ఈ ఊర్లో పరిస్థితిని వివరించడానికి మాత్రమే చెప్తా ఉన్నా. పోనీ ఇంకో అధికారి దగ్గరికి వెళ్ళండి, ఏ అధికారి దగ్గరికన్నా వెళ్ళండి, ఎవడన్నా నిజాయితీగా పనిచేస్తా ఉన్నాడా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. పోనీ ఎవడన్నా పొరపాటున ఈ చెట్టు కింద నిలబడి అమ్మా బావాని దండం పెట్టుకొని బయటకు వచ్చి కోపం వచ్చి అడిగాడు అనుకోండి, ఏంది కర్మ మా ఆదోనిలో, ఎందుకు ఇలా జరుగుతా ఉందని గట్టిగా యువకుడు అడిగినాడు అనుకోండి, ఏమవుతుంది? వాడిని ఇటు నుంచి అటు పోయే లోపల ఎత్తుకుపోతారు. ఎత్తుకుపోయి రెండు రోజులు చితక్కొట్టి మళ్ళీ తీసుకొచ్చి వదులుతారు, ఇదే గుడి దగ్గర వదిలేస్తారు. లేదు అంటే ఆడి మీద పోలీస్ కేసు పెడతారు. పొద్దున కల్లా ఇంటి దగ్గరికి పోలీసులు వస్తారు, వాడి మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు. ఆలోచన చేయండి. ఈ ఊర్లో నాకు తెలిసినంత వరకు కూడా నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఈ నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది జనాభాకి సేవలు చేయడానికి మాత్రమే ఉన్నారు అనేది పేపర్ మీద రాసింది. ఈ నాలుగు వేల మందికి జీతాలు ఎవరిస్తారండి? ఎవరిస్తున్నారు? మీరే. మీరు పప్పు కొన్నప్పుడు, ఉప్పు కొన్నప్పుడు, అగ్గిపెట్టు కొన్నప్పుడు, సోపు కొన్నప్పుడు, సరుకులు కొన్నప్పుడు, పెట్రోల్ పోసుకున్నప్పుడు దీంటన్నిటిలో పన్ను ఉంటుంది. ఆ పన్ను ద్వారా వచ్చే డబ్బుల్ని, అంతేకాదు ఇక్కడ ఒక మున్సిపాలిటీకి మీరు ఆస్తి పన్ను కడతారు, ఆ పన్ను కడతారు, ఈ పన్ను కడతారు, చివరికి చెత్త పన్ను కూడా కడుతున్నారు ఇప్పుడు. ఈ పన్నులన్నీ కడితే ఈ నాలుగు వేల మంది ఉద్యోగస్తులకి మీరే జీతాలు ఇస్తా ఉన్నారు. మీరు జీతాలు ఇస్తున్న ఉద్యోగులు మీకు పని చేస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. పని చేయరు. ఎందుకు చేయరు? ఎందుకంటే ఈ నాలుగు వేల మందిని గుప్పెట్లో పెట్టుకొని, పోలీస్ స్టేషన్లన్నీ చేతిలో పట్టుకొని, అధికారులనందరినీ చేతిలో పట్టుకొని మిమ్మల్ని అందరినీ కీలుబొమ్మని చేసి ఆడిస్తున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి. పోనీ ఆయనకి ఎట్లొచ్చింది అధికారం చెప్పండి? సాయి ప్రసాద్ రెడ్డి అధికారం ఏంది? మీరే ఇచ్చారు ఆ అధికారాన్ని. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు. మీరు మహాబలవంతులు, మీ చేతిలో ఓటు కూడా ఉంది. మీరు ఓటేస్తేనే గెలిచాడు ఆ మనిషి. మీ ఓటుతో వేసి గెలిచి మిమ్మల్నే తొక్కుతున్నాడు. ఒకప్పుడు భస్మాసురుడు అని ఉండేవాట పురాణాల్లో. భస్మాసురుడికి తపస్సు చేస్తున్నాడని దేవుడు వరాలు ఇస్తా పోతాడు. ఒక్కొక్క తపస్సు చేస్తే ఒక్కొక్క వరం వస్తూ ఉంటే వరం వచ్చి వరం వాళ్ళు వచ్చేసరికి గర్వం వస్తుంది.
అందరి మీద చేయి పెడుతూ ఉంటాడు. చివరికి పరమశివుడు వస్తే పరమశివుడి తల మీద కూడా చేయి పెట్టడానికి పోతాడు. గుర్తుందా మీకు అందరికీ? పరమశివుడు దాక్కొని పోవడానికి పరిగెత్తిపోతాడు. చివరికి శ్రీ మహావిష్ణువు వచ్చి ఆడి తల మీద ఆడే చేయి పెట్టుకునే పరిస్థితిని కల్పిస్తాడు. అప్పుడు చస్తాడు ఆ భస్మాసురుడు. ఇది పురాణాల్లో కథ, ఇది నిజమైన కథ. మీ ఊర్లో ఇదే కథ జరుగుతూ ఉంది. మీరే ఓటేసి ఆ భస్మాసురుడి చేతిలో అధికారం ఇస్తారు. ఆయన వచ్చి మీ అందరి నెత్తి మీద చేతులు పెట్టి మిమ్మల్ని భస్మం చేస్తూ ఉంటాడు. ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడతారు? బయటపడేయాల్సింది కూడా మీకే. అయ్యా, నేను చాలా ఊర్లో చాలా స్పష్టంగా అడుగుతా ఉన్నా, ఈ ఊరి ప్రజలను అడుగుతా ఉన్నా, అధికారం ఇచ్చింది మీరు, ఇబ్బంది పడతా ఉంది మీరు, దీంట్లోంచి బయటపడాల్సింది కూడా మీరే. ఆలోచన చేసుకోవాలి. మీకోసం మీ డబ్బులతో పని చేయాల్సినటువంటి పోలీస్ స్టేషన్లు, మీ డబ్బులతో మీకోసం పని చేయాల్సినటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసులు, మీకోసం మీ డబ్బులతో పని చేయాలంటే ఎంఆర్ఓ ఆఫీసులు, మీకోసం మీ డబ్బులతో పని చేయాలంటే మున్సిపాలిటీ ఆఫీసులు మీ మాట వింటున్నాయా అని అడుగుతా ఉన్నా. ఎవరి మాట వింటా ఉన్నాయో ఆలోచన చేయండి. చాలామంది అనుకుంటారు, సార్ అక్కడ ఏదో గొడవలు జరుగుతూ ఉన్నాయండి, మా ఇంటి దాకా రాలేదు అని అంటారు. అక్కడికి వచ్చిన వాడు, అక్కడ దౌర్జన్యం చేసిన వాడు, అక్కడ పక్కింట్లో కబ్జా చేసిన వాడు మీ ఇంటి దాకా రాడా అని అడుగుతా ఉన్నా. తప్పనిసరిగా వస్తాడు, ఈ రోజు కాకపోతే రేపైనా వస్తాడు. ఈ రాక్షసుణ్ణి మనం ఇంటికి పంపించకపోతే, ఇతని దగ్గర ఉన్న అధికారాలు తీసేయకపోతే జరిగే పరిణామాల్ని మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిందిగా పౌరులకందరికీ, ఊర్లో ఉన్న వాళ్ళకందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి ఆలోచన చేయండి. ఇంతకంటే మంచి సమయం ఉండదు. పదేళ్లు భరించారు. పది సంవత్సరాల తర్వాత ఇప్పటికైనా మీరు ఆలోచన చేయకపోతే పొరపాటున మళ్ళీ అదే ఎమ్మెల్యేకి అధికారం ఇస్తే ఊరు వల్లకాడవుతుంది, సర్వనాశనం అవుతుంది, కాపాడుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి ఊర్లో ఉన్న వాళ్ళందరూ, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఊర్లో ఉన్న పెద్దలు చర్చించాలి, ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇంట్లో మాట్లాడుకోవాలి, ఆడవాళ్ళు ఇంట్లో మాట్లాడాలి, మగవాళ్ళు పిల్లలతో మాట్లాడాలా, కుటుంబాలు, స్నేహితులు, బంధువులు అందరూ ఫోన్లో మాట్లాడుకోవాలా, ఊర్లో భయం పోవాలా.
ధైర్యంగా నేను ఓటేసి ఆయన్ని దించేసి వేరే ఎమ్మెల్యేని గెలిపిస్తాననే ధైర్యం ప్రజల మధ్య రావాలా? ఇది వస్తే తప్ప ఈ ఊర్లో మార్పు రాదు. ఎమ్మెల్యే మారకుండా ఊరు ఎలా మారుతుంది? నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్న ప్రజలందరినీ కూడా, ఎమ్మెల్యే మారకుండా ఊరు మారిపోతుందా అండి? ఊరు బాగు చేసుకోవడం సాధ్యమవుతుందా అండి? మీ కోరికలన్నీ తీరడం సాధ్యమవుతుందా? ప్రతి ఇంటికి నీళ్లుగా వస్తాయా? ప్రతిరోజు నీళ్లు వస్తాయా? రోడ్లు బాగుపడతాయా? డ్రైనేజీలు బాగుపడతాయా? ఇక్కడున్న గూండాగిరి పోతుందా? కబ్జాలు పోతాయా? బెట్టింగ్లు పోతాయా? ప్యాకాట్లు పోతాయా? అక్రమంగా వచ్చే మద్యం పోతుందా? గంజాయి పోతుందా? ఇవన్నీ పోవాలంటే ఇక్కడున్న ఎమ్మెల్యే పోవాలి. ఎందుకంటే వీటి అన్నింటికీ కారణం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కదా. కాబట్టి ప్రజలందరినీ కూడా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా, నేను మీలో ఒకడిని. నేను ఇప్పుడు నాకు ఇక్కడ టికెట్ అలాట్ చేసిన తర్వాత నేను ఇక్కడ adoni వాసిని. ఆదోనిలోనే మీతో పాటుగాని రెండు లక్షల యాభై వేల మంది ఓటర్లో నేను కూడా ఒక ఓటర్ని. రెండు లక్షల యాభై వేల మంది ఇక్కడ ఇక్కడ నివసిస్తుంటే నేను కూడా మీతో పాటు నివసిస్తా ఉన్నాను. నాకు కూడా బాగుండాలి, నాకు కూడా ట్రాఫిక్ సమస్య ఉండకూడదు, నాకు సుఖశాంతులతో అందరూ ఉండాలి. కొంతమంది చెప్తారు, ఏమంటే ముస్లిమ్స్ అండి bjp కి ఓటేరండి, క్రిస్టియన్స్ అండి bjp కి ఓటేయరండి. నేను వాళ్ళ సూటిగా అడుగుతా ఉన్నా, నరేంద్ర మోదీ గారు సంక్షేమ పథకాలు చేసినప్పుడు కానీ, నరేంద్ర మోదీ గారు అభివృద్ధి చేసే సందర్భంలో కానీ, ఇళ్ళు ఇచ్చినప్పుడు కానీ, రేషన్ ఇచ్చినప్పుడు కానీ, ఇంకోటి ఇంకోటి చేసినప్పుడు ఏ రోజైనా సరే వీళ్ళు హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అని అడిగాడా అని అడుగుతా ఉన్నా. ఏ రోజు అడగలే. రేపు నేను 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 ఎంఏ నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నా ఇంకొక ఇరవై రెండు రోజుల్లో. నేను డబ్బులు తెస్తాను, రోడ్లు వేస్తాను, డ్రైనేజీలు ఇస్తాను, మంచినీళ్ళ కుళాయిలు ఇస్తాను. ఇవన్నీ కేవలం ఒక వర్గానికే ఇస్తానా? ప్రజలందరికీ ఇస్తానా? ప్రజలందరికీ ఇస్తాను. ప్రజలందరికీ ఇచ్చే సందర్భంలో అందరూ కలిసి నన్ను గెలిపించుకోవాల్సిందిగా నేను కోరడం తప్పేముంది? దీంట్లో కులాలు మతాలు ఏముంది? కడుపు మండిపోతా ఉంటే, ప్రజలు అల్లాడిపోతా ఉంటే కులాలు మతాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ రౌడీజం చేసేటప్పుడు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి కేవలం హిందువుల మీద మీద మాత్రమే రౌడీజం చేసినాడా? ముస్లింల మీద, క్రిస్టియన్ల మీద రౌడీజం చేయలేదా? సాయిప్రసాద్ రెడ్డి గారు కబ్జాలు చేసినప్పుడు కేవలం హిందూ స్థలాల మీద కబ్జాలు చేసినాడా? ముస్లింల మీ ఇళ్ల మీద, వాళ్ళ స్థలాల మీద, వాళ్ళ దర్గా స్థలాల మీద, మసీదు స్థలాల మీద, చర్చిలకు సంబంధించిన మసీదు స్థలాల మీద, వాళ్ళకు సంబంధించిన వ్యక్తుల మీద కబ్జాలు చేయలేదా?
అతను ఆడిస్తున్నటువంటి ప్యాకెట్లు, బెట్టింగుల్లో, అతను చేస్తున్న అక్రమ మార్గాల్లో చేస్తున్న వాటిల్లో మన బిడ్డలు బలవట్లేదా? కేవలం హిందూ బిడ్డలు బలవుతున్నారా? ముస్లిం బిడ్డలు కానీ క్రిస్టియన్ బిడ్డలు కానీ బలవ్వట్లేదా? వాళ్ళకి ఈ ఊరు బాగుండాలని లేదా? ఊరిలో అందరూ భాగమే. నేను చాలాసార్లు చెప్తాను, నాకు గుడి అయినా మసీద్ అయినా చర్చి అయినా మూడు ఒకటే. ఈ ఊర్లో రెండు లక్షల యాభై వేల మంది ఉంటే అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు నాకు కావాలి, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని, ఆ రకంగా పనిచేసేవాడిని. అదే రకమైన ఆలోచన విధానాన్ని నరేంద్ర మోదీ గారు మా రక్తంలోకి ఇచ్చాడు. అందరినీ బాగా చూసుకోమన్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాదు, బీసీ ఎస్సీ ఎస్టీలు మాత్రమే కాదు, ముస్లింలు క్రిస్టియన్లు కూడా తీవ్రంగా ఆలోచన చేసుకోవాల్సింది ఈరోజు అత్యవసరం. ఊరిని బాగు చేసుకుందామా లేదా అన్నదే ఈ election ఎజెండా తప్ప ఇది హిందువులు, ఇది ముస్లింలు, అది క్రిస్టియన్లు అనేది ఎజెండా కాదే కాదని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నా.